అక్కడ ఎన్నికలు ఇక్కడి నాయకులకు పరీక్షలుగా మారాయి. బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు ఆ జిల్లా నుంచి వెళ్లి ఎన్నికల ప్రచారంలో పాల్గొనే వాళ్ళు నేతలు. ఇప్పుడు కూడా అదే తరహాలో రెండు పార్టీల నేతలు ప్రచారానికి తరలిళ్లారు. ఇంతకీ ఇరు పార్టీలు ఒకే చోట ఎన్నికల బాధ్యతలు పడ్డం దేనికి సంకేతం?
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు ప్రచారం చేసేందుకు ఖమ్మం జిల్లా నుంచి భారీగా తరలివచ్చారు కాంగ్రెస్, బీఆర్ఎస్ నాయకులు. ఉప ఎన్నిక ప్రచారంలో నెలన్నర నుంచి పాల్గొంటున్నారు. ఖమ్మం జిల్లాకు చెందిన వాళ్ళకిచ్చిన బాధ్యతలు, ఏరియాలు చాలా ముఖ్యమైనవిగా చెబుతున్నారు. జూబ్లీహిల్స్ ఎన్నికలో కమ్మ సామాజిక ఓటర్లు బాగా ఉన్నారని ముందు నుంచి ప్రచారం జరిగింది. దీంతో ఓటర్లను ప్రభావితం చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. ఖమ్మం జిల్లా నుంచి పలువురు జూబ్లీహిల్స్ ఏరియాలో స్థిరపడ్డారు. వారిని మచ్చిక చేసుకోవడం కోసం కాంగ్రెస్ పార్టీకి చెందిన వారు ముఖ్యంగా ఖమ్మం, సత్తుపల్లి ఏరియాల నుంచి తరలి వెళ్లారు. వెంగళరావు నగర్లో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు నేతృత్వంలో కేడర్ పనిచేస్తోంది. బీఆర్ఎస్ రాజ్యసభ సభ్యుడు వద్దిరాజు రవిచంద్ర, ఖమ్మం జిల్లా అధ్యక్షుడు ఎమ్మెల్సీ తాతా మధు ప్రచారం చేస్తున్నారు. గతంలో ఖమ్మం కార్పొరేషన్ ఎన్నికలు జరిగినప్పుడు మాగంటి గోపీనాథ్ ఎన్నికల ప్రచారం చేశారు. దీంతో ఖమ్మంకు బీఆర్ఎస్ కార్పొరేటర్లు కూడా తరలి వెళ్లారు. ఇకపోతే జూబ్లీహిల్స్ ఎన్నికల్లో మంత్రి తుమ్మల, ఎమ్మెల్సీ తాతా మధు ఒకే చోట ప్రచారానికి వెళ్లడంతో అక్కడ కూడా విమర్శల పర్వం కొనసాగుతోంది. సానుభూతి కోసం బీఆర్ఎస్ అభ్యర్థి సునీత కంటతడి పెట్టినట్లుగా తుమ్మల అన్నారని బీఆర్ఎస్ తాతా మధు విమర్శలు ఎక్కుపెట్టారు. కొద్ది రోజుల క్రితం ఖమ్మంలో కమ్మవారి సమావేశంలో తాతా మధుకు కమ్మకోటాలోనే ఎమ్మెల్సీ, జిల్లా అధ్యక్ష పదవి వచ్చిందంటూ వ్యాఖ్యానించడం చర్చనీయాంశంగా మారింది. అది ఆనాడు తుమ్మల తాతా మధును పొగిడారా తిట్టారా అన్నట్లుగా కూడా జిల్లాలో చర్చనీయాంశంగా మారింది. జూబ్లీహిల్స్ ఏరియాలో కమ్మ సామాజిక ఓటర్లు అత్యధికంగా ఉన్న ప్రాంతాల్లోనే వీరికి బాధ్యతలిచ్చినట్లుగా పొలిటికల్ వర్గాల్లో చర్చ జరుగుతోంది.